బుధవారం స్థానిక గాంధీజీ విద్యా సంస్థలలో నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని గాంధీజీ ఫౌండేషన్ చైర్మన్ డాక్టర్ కోడి శ్రీనివాసులు అరుణ దంపతులు నిరుపేదల సమక్షంలో కేకును కట్ చేసి వారికి తినిపించారు. అనంతరం ప్రతి నెల గాంధీజీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిరుపేదలకు అందించే నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
బుధవారం స్థానిక గాంధీజీ విద్యా సంస్థలలో నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని గాంధీజీ ఫౌండేషన్ చైర్మన్ డాక్టర్ కోడి శ్రీనివాసులు అరుణ దంపతులు నిరుపేదల సమక్షంలో కేకును కట్ చేసి వారికి తినిపించారు. అనంతరం ప్రతి నెల గాంధీజీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిరుపేదలకు అందించే నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మా జీవితం ఉన్నంత వరకు గాంధీజీ ఫౌండేషన్ ద్వారా నిరుపేదలకు ఉచిత నిత్యావసర సరుకుల పంపిణీతో పాటు మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ సమాజంలో ఆదర్శవంతంగా జీవిస్తామని, నిత్యావసర సరుకులు అందుకుంటున్న పేదలు మీరిచ్చే సరుకులు నెల రోజులు సరిపోతున్నాయని, ఆ సరుకులతో వంటలు చేసుకొని తింటూ ఆరోగ్యంగా జీవిస్తున్నామని ఆనంద బాష్పాలతో తెలియజేస్తున్నారని, నిరుపేదల కళ్ళల్లో ఆనందాన్ని చూడడమే గాంధీజీ ఫౌండేషన్ లక్ష్యమని అన్నారు. గాంధీజీ ఫౌండేషన్ పేదల పక్షపాతి అని, ప్రాణం ఉన్నంత వరకు నిరుపేదలకు సేవ చేస్తూనే ఉంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో గాంధీజీ స్కూల్ ప్రిన్సిపాల్ సత్యనారాయణమూర్తి, వెంకటేశ్వర్లు, రమేష్, బోడా యాదయ్య, బుషిపాక యాదగిరి, బోడా విజయ్, గోపి తదితరులు పాల్గొన్నారు.
ఇది చూడు విజయ్.
ఏ అత్తమ్మ తినిపోయానా నీకు?
అక్కడ ఉంది ఆమెకు. ఓకే.
వెలుతురు ఎక్కువ వస్తుందంటే ముందరికి వస్తాం.
చండూరు మున్సిపాలిటీ ప్రజలకు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. గాంధీజీ ఫౌండేషన్ కరెక్ట్ సంవత్సరం రోజు కింద రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటవ తేదీన గాంధీజీ ఫౌండేషన్ని ప్రారంభించి ఇరవై మంది నిరుపేదలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తామన్న ఉద్దేశంతో ప్రతి నెల ఒకటో తారీఖు పన్నెండు నెలలుగా పంచాము. ఇది ఇది పదమూడవ నెల. మరి ఈ నిత్యావసర సరుకుల్ని ప్రతి నెల మొదటి తేదీన మరి వీళ్ళందరికీ కూడా పేదవాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. ఫౌండేషన్ ఉద్దేశం, మా ఫౌండేషన్లో ఇప్పుడున్నటువంటి ఇరవై రెండు మందిలో చాలామంది అందరూ కూడా నిరుపేదలే. వాళ్ళకు కూతుర్లు లేకుండా, కుమారులు లేకుండా, భర్తలు చనిపోయి ఒంటరిగా ఉంటూ నిరుపేద స్థితిలో ఉంటూ కష్టించి పనిచేయలేనటువంటి స్థితిలో ఉండి వాళ్ళు తిండి కూడా చాలా బాధపడుతున్నటువంటి వారిని ఈరోజు గాంధీజీ ఫౌండేషన్ ఎంచుకొని దత్తత తీసుకొని వాళ్ళందరూ కూడా ప్రతి నెల వాళ్ళకు అవసరమయ్యేటటువంటి నిత్యావసర సరుకులను అందిస్తుంది. భవిష్యత్తులో కూడా ఈ ఫౌండేషన్ ద్వారా ఇంకా కొంతమందిని పెంచేసి ఇంకా మరిన్ని సేవలు పేద ప్రజల్లోకి తీసుకురావాలన్న ఉద్దేశంతోనే ఈరోజు మా కుటుంబం మరి ఒక నిర్ణయం తీసుకొని పనిచేస్తూ ఉంది. నిజంగా మాకు చాలా సంతోషంగా ఉంది. వీళ్ళు వీళ్ళు ఎటువంటి ఆసరా లేకుంటే మేమే వాళ్ళకు ఒక కూతురు కుమారునిలాగా మా ఫ్యామిలీ వాళ్ళకు సేవ చేయడం మహాభాగ్యంగా నేను ఈరోజు అనుకుంటున్నాను. నేను ఈ ఉద్దేశం, మా ఉద్దేశం ఏంటంటే మనకు ప్రపంచంలో అయినా సమాజంలో చాలామంది డబ్బులున్న వాళ్ళు ఉన్నారు. మరి డబ్బులున్న వాళ్ళు మరి పోయేటప్పుడు తీసుకుపోయేది ఏమీ లేదు. మనము డబ్బులున్న వాళ్ళు ఇటువంటి నిర్భాగ్యులని, పేదవారిని ఆదుకోవాలి. ఇటువంటి సేవా కార్యక్రమాలు చాలామంది చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు మేము ప్రజలలోకి రావడం జరిగింది. మమ్మల్ని చూసైనా సమాజంలో ఉన్నత వర్గం వాళ్ళు ఇటువంటి అభాగ్యుల్ని మనం ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ.